మిత్రులందరికీ నమస్కారం. ఆర్టీసీలో ఉచిత ప్రయాణానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలోని మహిళలకు తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం ఒక శుభవార్తను తెలియజేయడం అనేది జరిగింది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మహాలక్ష్మి పథకం ద్వారా తెలంగాణ రాష్ట్రంలోని మహిళలందరికీ కూడా ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కల్పించడం అనేది జరుగుతుంది. ఈ ఉచిత ప్రయాణాన్ని చేసే సందర్భంలో ఆర్టీసీ కండక్టర్లు ఆధార్ కార్డును చూసి వారికి జీరో టికెట్ను ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ ఆధార్ కార్డులు రెండు వేల పదిలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకున్నటువంటి మహిళలకు ఆ కార్డు పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అని ముద్రించబడి ఉంటుంది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అని ముద్రించబడి ఉంది. దీనిని మార్చుకోండి, లేదంటే మీకు టికెట్ జారీ చేయడం జరుగుతుంది, ఛార్జీ మీకు వేయడం జరుగుతుంది అని చెప్పేసి అక్కడక్కడ కొంతమంది మహిళలను ఆర్టీసీ కండక్టర్లు ఇబ్బందులకు గురి చేస్తున్నారు అని చెప్పేసి ప్రభుత్వానికి కంప్లైంట్స్ వెళ్ళడం అనేది జరిగింది. ఈ విధంగా ఉచిత ప్రయాణ సౌకర్యంలో మహిళలకు ఇబ్బందులు ఎదురుకాకుండా ఉండటానికి ఆర్టీసీలో మహిళలందరూ ఉచిత ప్రయాణం చేయడానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మహిళలందరికీ ఒక ప్రత్యేకమైనటువంటి కార్డును జారీ చేయడం జరుగుతుంది అని, ఒక ప్రత్యేకమైనటువంటి ఐడి కార్డును మహిళలకు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు నిన్న మీడియా ద్వారా తెలియజేయడం అనేది జరుగు జరిగింది. అయితే ఈ ప్రత్యేకమైనటువంటి ఐడి ఐడెంటిటీ కార్డులను ఇష్యూ చేయడానికి సిజిజి తోటి ఒక ప్రత్యేకమైనటువంటి ఒప్పందాన్ని కుదుర్చుకున్నాము అని చెప్పేసి వారు తెలియజేశారు. సిజిజి అంటే సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్, ఈ సంస్థతోటి ఒప్పందం కుదుర్చుకున్నాము అని చెప్పేసి వారు తెలియజేశారు. ఇక్కడ ఈ ఉచిత ప్రయాణానికి సంబంధించి మహిళలందరికీ కూడా, తెలంగాణలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ ప్రత్యేకమైనటువంటి ఐడెంటిటీ కార్డులను జారీ చేయాలని ఆయన ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. త్వరలోనే ఈ ఆర్టీసీలో ఉచిత ప్రయాణానికి సంబంధించి మహిళలందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఐడి కార్డులను రాష్ట్ర ప్రభుత్వం జారీ చేయనున్నది. దీనికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి ఉత్తర్వులు అంటే ఈ కార్డును ఎవరు జారీ చేస్తారు, ఎక్కడ జారీ చేస్తారు, ఏ విధంగా తీసుకోవాలి అన్న ప్రత్యేకమైనటువంటి గైడ్లైన్స్ను రెండు మూడు రోజుల్లోగా ప్రభుత్వ ఉన్నతాధికారులు విడుదల చేయడం అనేది జరుగుతుంది. ఈ ప్రత్యేకమైనటువంటి గైడ్లైన్స్ విడుదలైన తర్వాత ఈ కార్డులను ఎక్కడ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అన్న పూర్తి సమాచారాన్ని ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు మరో వీడియో ద్వారా తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ధన్యవాదాలు.